బైబిల్ పదే పదే చెప్పింది ఏంటి చెప్పిన, సహవాసము చెప్పండి మానొద్దు. సహవాసం ఎందుకు మానొద్దు అని చెప్పండి బైబిల్. నువ్వు సహవాసం ఈ సహవాసం అది మాని ఇందులోకి నువ్వు రాలేదో, ఈ సహవాసం నువ్వు అలవాటు చేసుకోలేదో, మళ్ళీ చెప్తున్నాను, నిన్ను నువ్వు ఎందుకంటే ఏదో ఒక టైం పాస్కి ఏదో ఒక పని చేస్తావు. ఆ టైం పాస్లో ఏదో ఒక మురికి నీకు అంటుకుంటుంది, నీ మైండ్ మళ్ళీ డిస్టర్బ్ అయిపోతుంది. నీకు సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏదన్నా సెలబ్రేషన్ జరిగినా నీ ఫస్ట్ కాల్ ఎవరికి వెళ్ళిపోవాలి తెలుసా? చెప్పండి. నీ ఆత్మీయులైన స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోవాలి, నీ ఆత్మీయులైన సంఘ సహవాసం దగ్గరికి వెళ్ళి. ఎందుకంటే సంతోషమైన దుఃఖమైన ఏదైనా నువ్వు వాళ్ళతో గడపాలి. సహవాసం చాలా ఇంపార్టెంట్. సహవాసం దేవుడు సహవాసంగా కూడుకోవటం మానొద్దు.